Vyrdha jeevitham chandamama కథ. ఒక ఊళ్ళో సకల విద్యలు, సకల శాస్త్ర పురాణ ఇతిహాసాలు చదివిన ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. తాను గొప్పగా చదివిన వాడినన్న అతిశయంతో పాటు ఎక్కువ చదువుకోని వారి మీద ఆయనకు అలక్ష్యభావం కూడా ఉండేది. చెమటోడ్చి సంఘానికి అనేక విధాల సేవ చేసే వ్యవసాయకులు, పశుకాపర్లు, వడ్రంగులు, కమ్మర్లు, సాలీలు, కుమ్మర్లు మొదలైన వారి జీవితాలు కేవలం నిష్ప్రయోజనమైనవని ఆయన అనుకుంటూ ఉండేవాడు. ఒకనాడి బ్రాహ్మణుడు నది దాటి ఏటవతలకు వెళ్ళవలసి వచ్చింది. ఏటవతలకు యువతలకు జనాన్ని చేర్చడానికి గాను ఒక పడవ ఉండేది. ఆ పడవను నడిపేవాడు రాత్రింబవళ్ళు విధి విరామం లేకుండా పనిచేస్తూ జీవితమంతా ఈ పనిలోనే గడిపాడు. నది దాటడానికి బ్రాహ్మణుడు పడవ ఎక్కాడు. ఇంకా ఎవరైనా వస్తారేమోనని కాసేపు చూసి ఎవరూ రానందున పడవవాడు తెడ్డు వేసి పడవను నది దాటించనారంభించాడు. బ్రాహ్మణుడు కాసేపు పడవవాడి కేసి చూసి, నీది ఎంత నిరర్ధకమైన బ్రతుకు అన్నాడు. వాడు చేస్తున్న శరీర శ్రమ చూస్తే వాడి మీద రోత పుట్టింది బ్రాహ్మణుడికి. అదేం బాబు అట్లాగన్నారు అన్నాడు పడవవాడు. నీకు శాస్త్రాలు ఏమైనా తెలుసా అని అడిగాడు బ్రాహ్మణుడు. నా పోటిగాడికి శాస్త్రాలు ఎలా తెలుస్తాయి బాబు అన్నాడు పడవవాడు. ఇకనేం, నీ జీవితం సగం వృధా. పోనీ పురాణాలు ఏమైనా విన్నావా అన్నాడు బ్రాహ్మణుడు, మిగిలిన సగం జీవితం ఎట్లా ఉన్నది తెలుసుకుందామని. అస్తమానము ఈ చాకరీతోనే సరిపోయే, పురాణాలు వినటానికి నాకు తీరికెక్కడ బాబు అన్నాడు పడవవాడు. చూశావా మరి, నీ జీవితంలో 3 పాళ్ళు వృధా. కనీసం కావ్యాలన్నా చదువుకున్నావా అన్నాడు బ్రాహ్మడు. సరిపోయింది, నాకు మొదలు చదవటమే రాదు, నేను కావ్యాలెట్లా చదివేది బాబు అన్నాడు పడవవాడు. ఇంకేముంది, నీ జీవితం 14 వీసాలు వృధా, నువ్వు 2 వీసాలు మాత్రమే జీవిస్తున్నావు అన్నాడు బ్రాహ్మణుడు పెదవి విరుస్తూ. వీరి విధంగా మాట్లాడుకుంటూ ఉండే సమయంలో ఏటిగాలి సాగింది. నది భయంకరంగా పొంగిరాసాగింది. నదిలో భయంకరమైన అలలు లేవసాగాయి. ఆకాశాన్ని కారుమబ్బులు కమ్మి వాన ప్రారంభమైంది. పడవ నదిమయానికి చేరింది. అలలు దాన్ని అటూ ఇటూ విసిరేస్తున్నాయి. ప్రవాహం దాన్ని ముందుకు ఈడ్చేస్తున్నది. తెడ్డు వేసి పడవ నడవటం పడవవాడికి అసాధ్యమైపోయింది. పడవలోకి నీరు వచ్చి కొంచెం కొంచెమే పడవ మునిగిపోతున్నది. ఏమో అబ్బి, పడవ మునిగేటట్టుంది అన్నాడు బ్రాహ్మణుడు గాబరా పడిపోతూ. చిత్తం బాబు, ఇంతకు తమకు ఈదడం వచ్చా అన్నాడు పడవవాడు. నాకది రాదే అన్నాడు బ్రాహ్మడు. అయితే బాబు, తమ జీవితం పూర్తిగా వృధా అంటూ పడవవాడు నీడల్లోకి దూకి అలల మీదుగా ఈదుకుంటూ ఒడ్డుకు వెళ్ళిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.